ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు మరియు జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే పాత్రికేయ మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రసాద్ గారు అభ్యర్థిగా కదిరి నియోజకవర్గానికి పోటీ చేస్తున్న శుభ సందర్భంలో మొట్టమొదటిసారిగా nallacheruvu మండలానికి 18వ తారీఖు బేస్వారం రోజు పి కొత్తపల్లి, బాలేపల్లి తాండా మరియు చోటివారిపల్లి, అలుగుండు పంచాయతీల యందు పర్యటిస్తున్నారు. ఈ విషయాన్ని అందరూ గ్రహించి గుర్తుపెట్టుకొని మన కార్యక్రమాన్ని అందరూ చాలా గొప్పగా ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త, నాయకులు మరియు జనసేన, బీజేపీ నాయకులు అందరూ కలిసి ఆయన విజయాన్ని కృషి చేస్తూ, అలాగే ఈ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కానీ ఇబ్బందులు కానీ ప్రతి ప్రజలకు, ప్రతి ఇంటికి, ప్రతి గడపకు తెలియజేస్తూ, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే జరిగే పరిణామాలు కావచ్చు, జరిగే మంచి పనులు కావచ్చు, మోడీ గారు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే జరిగే మంచి పనులన్నీ వివరిస్తూ కందికుంట ప్రసాద్ గారి విజయానికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని చాలా ముఖ్యమైన విషయము. మన అభ్యర్థి గారు ప్రతిరోజు మనకు షెడ్యూల్ ఇచ్చిన ప్రకారము ప్రతిరోజు ఉదయం 7 గంటలకు ఖచ్చితంగా హాజరవుతారు. ఆ టయానికి మనం ముఖ్యంగా మనకి ఎన్ని పనులు ఉన్నా ఆయన చాలా రోజులు రారు కాబట్టి మిగతా రోజుల్లో అర్ధ గంట అటో ఇటో పోయినా ఇబ్బంది లేదు. ఆయన బేస్వారం రోజు 7 గంటలకు ఖచ్చితంగా రాజమల్లపల్లిలో ఉంటారు. మనందరము దయచేసి ఆ రోజు మన పని అనుకొని చెప్పేసి 7, 6:30 అంతా మనందరము రాజమల్లపల్లిలో ఉండాలని ముఖ్యంగా ఇది ముఖ్య గమనికగా దీన్ని తీసుకొని అందరూ దీన్ని శ్రద్ధగా ఆలకించి ఈ విషయానికి మాత్రం అందరూ 6:30కే రాజమల్లపల్లికి వచ్చేట్టుగా కోరడమైనది.